యెషయా గ్రంథము 38:3 వచనంలో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు దేవునికి ప్రార్థన చేశాడు. ఆయనకు వచ్చిన రోగం ఏంటంటే ఇక చనిపోవటమే. ఆ రోగములో ఈ రాజుగారు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? అయ్యా, దయతో జ్ఞాపకం చేసుకో ప్రభువా, నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నానయ్యా, ఏ డాక్టర్ కూడా నాకు బాగు చేయలేదు ప్రభువా, నీవే దిక్కయ్యని దేవుని పాదాలు పట్టుకొని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ప్రార్థన విని దైవజనుడైన ఒక అయ్యగారిని పంపించాడు. ఎక్కడికు? ఆ రాజుగారి దగ్గరికి. హిజ్కియా ఆ రాజుగారి దగ్గరికి పంపించాడు. ఆ అయ్యగారి పేరు ఏంటంటే యెషయా. ఈ యెషయా అయ్యగారు వెళ్ళి ఆ రాజుగారితో ఏం చెప్తారంటే, ఇదిగో రాజుగారు, నీవు కన్నీళ్లు విడుచుట దేవుడు చూశాడు, నీ ప్రార్థన దేవుడు అంగీకరించి ఉన్నాడు, ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలు? ఇక రోజుల్లో చనిపోయే సమయం, చనిపోవడానికి దగ్గర పడుతున్నటువంటి సమయం. ఆ సమయంలో ఈ రాజుగారు ఏం చేశాడు? అయ్యా, దయతో జ్ఞాపకం చేసుకో ప్రభువా అంటే చూడండి, దేవుని దగ్గర దీనులుగా ఉండి దేవుని సహాయం కొరకు ప్రార్థన చేస్తే, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. హిజ్కియా రాజుగారు ఆ రోగాన్ని బట్టి ఎంతగానో దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చి కన్నీరు గార్చాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభువా, నాకు వచ్చిన ఈ రోగమును తొలగించయ్యా, బాగు చేయ ప్రభు అని కన్నీళ్లతో, ఎంతో కన్నీళ్లు గార్చి ప్రార్థన చేశాడు. దైవజనుడైన యెషయా ప్రవక్త అయ్యగారు వెళ్ళి ఆ రాజుగారికి చెప్తున్నాడు, ఇదిగో రాజుగారు, నీ దేవుడు నీ ప్రార్థన విన్నాడు, ఇదిగో నీకు ఆయుష్నివ్వబోతున్నాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 15 సంవత్సరముల ఆయుష్ని పొడిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. మన కష్టాల్లో, మన బాధలో, మన శ్రమల్లో, మన ఇబ్బందుల్లో దేవుని మందిరానికి వచ్చి, దేవుని సంధిలోకి వచ్చి మోకరించి మన అవసరాలు, మన కష్టాలు, మన ఇబ్బందులన్నీ ప్రభువుకు చెప్పితే, ప్రభువుకు తెలియచేస్తే మన బాధలన్నీ తీసివేస్తాడు. ఒక రాజుగారు కన్నీరు గార్చి ప్రార్థన చేశాడు. దేవుడు చూశాడు, తనను మరలా ఏం చేశాడు? బాగు చేసి 15 సంవత్సరముల ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి కాపాడాడు.
ఇప్పుడు ఎక్కడుండాలి ఇతను? బాగుపడ్డ తర్వాత దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే నీవు కూడా దేవుని సన్నిధిలో దేవుని సహాయం తీసుకోవాలి. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఈ బాధల్లో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, ఈ అప్పులో ఉన్నాను, ఈ రోగంలో ఉన్నాను. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఆయనకు 15 సంవత్సరముల ఆయుష్ని పొడిగించాడు. దేవునికి స్తోత్రం. ఇంకా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే కొంతమందిని దేవుని మందిరానికి నడిపించే బిడ్డలుగా మనం ఉండాలి. మీరు వచ్చేటప్పుడు ఒక్కలే రావటం కాకుండా వచ్చేటప్పుడు మీ బంధువులు, మీ స్నేహితులు, మీ కుటుంబస్తులందరికీ ప్రభు యొక్క ప్రేమను చెప్పి వారిని ప్రభు సన్నిధికి నడిపించేవారుగా ఉండాలి. చూడండి, ఆ మాట అంటుండే ఇక్కడ భక్తుడు కీర్తనలు 42వ కీర్తన 4వ వచనం, 42వ కీర్తన 4వ వచనంలో దేవుడు ఒక భక్తుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మీరు దేవుని కొరకు మంచి పని చేయండి, దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. కష్టకాలంలో దేవుడు మీకు సాయం చేస్తాడు. బాధలు వచ్చినప్పుడు ప్రభు సాయం చేస్తాడు. దేవుని కొరకు మీరు ఏ పని చేసినా ఆ పనిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. 42వ కీర్తన 4వ వచనం ఏమంటున్నాడు అక్కడ? నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకో ప్రభువా. దేవునికి స్తోత్రం. నువ్వు ఒక వ్యక్తిని తీసుకొచ్చావనుకో మందిరంలో, ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొని నా బిడ్డ అనేకులు నడిపిస్తుందని చెప్పేసి దేవుడు ఏం చేస్తాడు? దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవుని వైపు తిప్పుతారో ప్రజల్ని, వాళ్ళందరూ కూడా ఆకాశమందు నక్షత్రం వలె, జ్యోతుల వలె ప్రకాశిస్తారట. దేవునికి స్తోత్రం. మనం అనేకులు నడిపించే బిడ్డలుగా ఉండాలి. అనేక కుటుంబాల ప్రభు దగ్గర తీసుకొచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. యేసు ప్రభు దగ్గర నీకు నడిపించే ఆ విశ్వాసం నీకు ఉండాలి, ఆ ప్రార్థన నీకు ఉండాలి, ఆ భక్తి నీకు ఉండాలి. మనం ప్రభు దగ్గర నడిపిస్తే వాళ్ళు ప్రభు యొక్క దీవెనలు పొందుకుంటారు, ప్రభు ఇచ్చే శక్తిని పొందుకుంటారు, ఆరోగ్యాన్ని పొందుకుంటారు, సమాధానం పొందుకుంటారు, ఎంతో నెమ్మదిగా ఉండగలుగుతారు. అనేకులు మనము నడిపిస్తే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని దేవుడు మనకు గొప్ప బహుమానం ఇస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎలా జ్ఞాపకం చేసుకోవాలా? ప్రభువా, ఇదిగో కొంతమందిని నీ సన్నిధికి, మందిరానికి నడిపించానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను దీవించయ్యా. ఈ రోజున అటువంటి విశ్వాసం మనకు ఉండాలి. కొంతమందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చే ఆ వ్యక్తిగా నువ్వు ఉండాలి, కొంతమందిని నడిపించే వ్యక్తిగా ఉండాలి. ఈ భక్తుడు ఏమంటున్నాడు? ప్రభువా, నేను దేవుని మందిరమునకు కొంతమందిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. మనము దేవుని కొరకు అనేక కార్యాలు మనం చేయాలా, దేవుని కొరకు మనము నడవాలా, దేవుని కొరకు మన జీవితాలు అప్పగించుకోవాలి. కుటుంబాలు ఈ రోజున దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవట్లా, దేవుని మందిరాన్ని జ్ఞాపకం చేసుకోవట్లా, సేవకుని జ్ఞాపకం చేసుకోవట్లా, ఆ సేవకుడి యొక్క పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకోవట్లేదు. మనము దేవుని సేవకుని జ్ఞాపకం చేసుకుంటున్నామంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా దైవజనుడు తిన్నాడా లేదా, మా సేవకుడు ఏ ఇబ్బందుల్లో ఉన్నాడు, మా సేవకుడు ఏ కష్టంలో ఉన్నాడు, మా సేవకుడు ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడని ఈ రోజున చాలామంది విశ్వాసులు సేవకుడు గురించి ఆలోచించే విశ్వాసులు లేరు, దైవజనుడి గురించి జ్ఞాపకం చేసుకునే విశ్వాసులు కూడా లేరు. ఒకవేళ ఉన్నారంటే దేవునికి స్తోత్రం, గట్టిగా చెప్పండి. అది కూడా చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది. అది ఎవరంటే దేవుని భయం కలిగిన వాళ్ళు మాత్రమే ఆ సంఘ కాపరు గురించి, దైవజనుడి గురించి, ఆ పాస్టర్ గారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. అది కూడా చాలా వరకు కూడా తక్కువ మంది. ఈ దైవజనుడు ఏమంటున్నాడు? ప్రభువా, అనేకులు నేను మందిరానికి నడిపించానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో. ఎందుకు ఈ మాట మాట్లాడాడంటే దేవుణ్ణి చూడాలని ఒక ఆశ అట. చూడండి 42వ కీర్తనలో 2వ వచనంలో, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కోరుచున్నది. తృష్ణ అనగా ఆశ. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, నేను ఎప్పుడు వెళ్ళేదను అని ఒక ఆశ ఉందట. నేను యేసయ్య దగ్గరికి వెళ్ళాలి, నేను యేసయ్యను చూడాలి, ఆయన మందిరానికి వెళ్ళాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయన మాటలు వినాలి, ఆయన దర్శనం చూడాలి, నాకు ఆశ ఉందయ్యా. మత్తయి సువార్త 26వ అధ్యాయము 6-7 వచనాలు నేను చదువుతా వినండి. యేసయ్య బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోని ఇంట్లో ఉన్నప్పుడు ఒక స్త్రీ, జాగ్రత్త వినండి, ఒక ఆమె మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని యేసయ్య దగ్గరకు వచ్చింది. గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసయ్య దగ్గరకు ఒక అత్తరు బుడ్డి విలువైనది తీసుకొని వచ్చి ఏం చేసింది ఆమె? 10వ వచనంలో చూడండి ఎక్కడది, ఆ మిక్కిలి విలువ గల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు యేసయ్య కూర్చున్నప్పుడు దానిని ఆయన తల మీద పోసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడున్న వాళ్ళు ఏమన్నారంటే, అమ్మా, ఇంత విలువైనది ఎందుకు ఆ నష్టం ఎందుకు, ఇంత నష్టం ఎందుకు చేశావు? దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా, ఎందుకు నువ్వు దేవునికి ఇచ్చావు, ఎందుకు అది పగలగొట్టావు అని చెప్పేసి అక్కడ యేసు ప్రభు ఆ శిష్యులు ఆమెతో అడుగుతున్నారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? వాళ్ళని చూసి, ఈ స్త్రీ ఈమె నా విషయమై ఒక మంచి కార్యము చేసెను. గట్టిగా చెప్పండి హల్లెలూయా. 13వ వచనంలో సర్వలోకమందు ఈ సువార్త అనగా యేసయ్య సువార్త ఎక్కడైతే ప్రకటించబడునో అక్కడ ఈమె చేసింది, గట్టిగా ఈమె చేసింది, ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడును, గౌరవించబడును. ఆమె ఏం చేసింది? యేసయ్య దగ్గరకు వచ్చేటప్పుడు అత్తరు బుడ్డి పట్టుకొని వచ్చింది. ఆ అత్తరు బుడ్డిలో ఉన్న అత్తరు యేసయ్య తల మీద పోసింది. అక్కడున్న వాళ్ళు అన్నారు కదా, అమ్మా ఎందుకు ఇంత విలువైనది పారబోసావు, యేసయ్య తల మీద పోసావు అని చెప్పగానే అప్పుడు యేసు ప్రభు శిష్యులను చూసి అంటాడు కదా, చేసింది నా కొరకు మంచి పని చేసింది, ఒక మంచి కార్యం చేసింది, ఈమె పేరు జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడును, విలువైన స్త్రీగా, నా కొరకు త్యాగం చేసిన స్త్రీగా, నా కొరకు సమర్పించుకున్న స్త్రీగా, నన్ను జ్ఞాపకం చేసుకొని నా దగ్గరకు విలువైన వాటిని తీసుకొచ్చింది, ఆ విలువైన వాటిని నాకు అప్పగించింది కనుక ఈమెను నేను జ్ఞాపకం చేసుకొని ఈమె పేరు ప్రపంచమంతటా కూడా గౌరవించబడిద్దని చెప్పాడు దేవుడు. గట్టిగా చెప్పండి ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడును. దేవునికి స్తోత్రం. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు మనము వట్టి చేతులతో రాకూడదు అని అర్థం ఇక్కడ. యేసయ్య దగ్గరకు వచ్చేటప్పుడు వట్టి చేతులతో రాకూడదు. సంపాదించే దాంట్లో 10వ భాగము, దశమ భాగము ఏదైతే నువ్వు సంపాదించావో, ఏదైతే నువ్వు తీసుకున్నావో వాటిలో నుంచి ఆ భాగాన్ని తీసుకొచ్చి ప్రభుకి ఇవ్వాలి. ఆ 10వ భాగమే కావచ్చు, ఆ కానుకలే కావచ్చు, ఆ మొక్కుబళ్ళే కావచ్చు, విలువైన వాటిని ప్రభు దగ్గర తీసుకొస్తే ప్రభు జ్ఞాపకం చేసుకుంటాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుడి దగ్గరకు కానుకలు తీసుకొస్తున్న వారిని దేవుడు, విలువైన వాటిని తీసుకొస్తున్నటువంటి వారిని, దేవుని కొరకు త్యాగం చేస్తున్న వారిని, దేవుని కొరకు సమర్పించుకున్న వారిని, మందిరానికి వచ్చినప్పుడు 10వ భాగము లేదా మొక్కుబడులు ఏదైతే దేవుడు మీకు మేలు చేసినప్పుడు దేవునికి ఏదైతే ఇవ్వాలనుకుంటారో అవి పట్టుకొని వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ పేరు అనేకులు ఎదుట గొప్ప చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడు యేసయ్య? ఈమె చేసింది జ్ఞాపకార్థముగా ఈమె విలువైన వ్యక్తిగా గుర్తింపబడ్డది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మనం కూడా దేవుని కొరకు మన జీవితాలు దేవుని కొరకు విలువైన వాటిని మనం ఇవ్వాల. విలువైన అత్తరు బుడ్డి యేసయ్య తల మీద పోస్తే అక్కడున్న వాళ్ళు గద్దించారు ఆమెను. అప్పుడు ప్రభు చెప్పాడు, ఈమె చేసింది అదెంతో మంచి పని. దేవుని కొరకు మనము మాటలతో కాదు, క్రియలతో కూడా ఉండాల. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని కాదు, ప్రేమిస్తే ప్రేమకు తగిన క్రియ చేస్తాం మనం. కాబట్టి దేవుని కొరకు మన జీవితాలను అప్పగించుకుందాం. 6 దినాలు పని చేసుకొని 7వ రోజున ఆరాధనకి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి. పనులు పక్కన పెట్టండి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వండి, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వండి. ఎన్ని పనులున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టి మీరు ప్రభు దగ్గర కూర్చుంటే దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. అందుకనే దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడు? బాధలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటాడు, వ్యాధిలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటాడు, శ్రమలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటాడు, దేవునికి కానుకలు ఇచ్చేవారిని జ్ఞాపకం చేసుకుంటాడు, దేవునికి దశమ భాగాలు ఇచ్చేవారిని జ్ఞాపకం చేసుకుంటాడు. అందరు విలువైన జీవితం, విలువైన వాటిని దేవునికి ఇస్తే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ జ్ఞాపకంలో మనం ఉండాలంటే, మన కుటుంబాలు దీవెనకరంగా ఉండాలంటే దేవుణ్ణి అడగండి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నా కుటుంబము నీకు భయభక్తులుగా బ్రతకాలయ్యా, నాయనా నా కుటుంబం నీ సన్నిధిలో గడపాలయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను దీవించు ప్రభువా అని ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.